యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం.
నీవు పవిత్రుడవై యథార్థవంతుడవై ఎడల ఉండిన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధగా నిలిపి
నీవు పవిత్రుడవై యథార్థవంతుడవై ఉండిన యెడల నిశ్చయంగా ఆయన శ్రద్ధ నిలిపి
నీ నీతికి తగిన తగినట్లుగా నీ నివాస స్థలం వర్ధింపజే.
నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. చాలు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికే స్తోత్రం. ప్రభునందు ప్రియులైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మనం ఎలా ఉండాలా? పవిత్రంగా. హల్లెలూయా. పవిత్రం అంటే ఏంటి చెప్పండి? పవిత్రం అంటే పరిశుద్ధంగా, పరిశుద్ధంగాను యథార్థంగాను ఎలా ఉండాలా? దేవునికి మనకు యథార్థంగా ఉండాలి. యథార్థత మీకు ఇంతకుముందు చెప్పాను, మనుషులకు మనుషులకి యథార్థత కాదు, దేవునికి మనకి యథార్థత. దేవుని మనం ఏ విధంగా ఉన్నామో, ఏ విధంగా నడుచుకుంటున్నామో, ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో అనేది మనమే చూసుకోవాలి. హల్లెలూయా. నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. హల్లెలూయా. నిన్ను బట్టి, నీ పరిశుద్ధతను బట్టి, నీ యథార్థతను బట్టి, నీ నీతిని బట్టి, నీ న్యాయం బట్టి నీ నివాస స్థలమును దేవుడు వర్ధిల్ల చేస్తాడు, వృద్ధి చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు. హల్లెలూయా. దేన్ని బట్టమా? మన పవిత్రతను బట్టి, మన యథార్థతను బట్టి, మన నీతిని బట్టి, మనం ఏ విధంగా నడుచుకుంటున్నామో దాన్ని బట్టి దేవుడు నీ నివాస స్థలమును, అంటే దేన్ని నివాస స్థలం అంటే ఏది చెప్పాలి మీరు, నాకు తెలియదు. నివాస స్థలం అంటే మనము నివాసం చేస్తున్న ఇల్లు. హల్లెలూయా. కొండకి అన్నీ అర్థమైపోతుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అప్పుడు మన మన నివాస స్థలమును దేవుడు వృద్ధి పొందిస్తాడు, వృద్ధి చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు, విస్తరింప చేస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అప్పుడు మన ఇల్లు బాగుపడుతుంది. అప్పుడు మన ఇల్లు బాగుపడుతుంది. ఎప్పుడు మనం ఎలా ఉండాలి దేవుళ్ళు చెప్పండి? ఒకటి ఒకటి పవిత్రంగా, రెండు యథార్థంగా, మూడు నీతిగా. నీతి న్యాయము మనలోనే నివసం చేయాలి. హల్లెలూయా. దేవునికే స్తోత్రం.
అప్పుడు మనం మన నీతి తగినట్లుగా మన నివాసం దేవుడు వర్ధన చేస్తాడు. అప్పుడు మన దేవుడు మనం దీవించబడతాం, మనము ఆశీర్వదింపబడతాం. అప్పుడు మన కుటుంబం బాగుపడుతుంది, మన ఇల్లు బాగుపడుతుంది. ఒకళ్ళు అంటారు కదా, మన ఇల్లు ఎప్పుడు బాగుపడుతుందో, ఎప్పుడు బాగుపడుతుంది, అది నీలోనే ఉంది.
మనం బాగుంటే
జ్ఞానవంతురాలు తన ఇంటిని తానే జ్ఞానవంత తన ఇల్లు తను కట్టుకుంటుంది, చక్క పెట్టుకుంటుంది, బాగా చేసుకుంటుంది, మంచిగా ఉంటుంది. కాబట్టి నలుగురు అభినందిస్తారు, వారి కుటుంబము దీవించబడుతుంది, మంచిగా జీవించగలుగుతారు. కానీ మూడు రోజులు తన చేతితో తన ఇంటిని ఓడ పెరుగుకుంటుంది. హల్లెలూయా. మూడు రోజులంతా జ్ఞానం లేనటువంటి స్త్రీ ఏం చేస్తుంది? తన ఇంటిని తానే నాశనం చేసుకుంటుంది. దానికి కారణం మూడు మనం మనందరం కాదు, స్త్రీలు. హల్లెలూయా. స్త్రీలో ఉన్నటువంటి లక్షణాలు. అందుకే అంటారు పెళ్లి చేసుకుంటారు, గుణవతి అయిన భార్య దొరుకుతా హల్లెలూయా మంచిది. ఏం కోరుకుంటారు? వాళ్ళకి భూమి ఉందా, పొలం ఉందా, ఆస్తులు ఉన్నాయా, అవన్నీ కూడా కోరుకోరు. వాళ్ళకి ఎంత నీకెందుకు, నీకు ఇస్తారా? ఆ పిల్లలు ఏంటి ఏంటి ఉండాలా? జ్ఞానం ఉందా లేదా, గుణం ఉందా లేదా? అందుకే గుణవతి అయిన భార్య దొరుకుట ఆ రోజు అంటే మంచిదే దాని అర్థం. ఎవరైనా పిల్ల యొక్క గుణగణాలు అడుగుతారు, వాళ్ళ అమ్మాయికి ఎంత ఉంది, ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎంత డబ్బు ఉందని ఎవరు అడగరు. హల్లెలూయా. కనుక ప్రియులారా, మనం నేర్చుకోవాల్సినటువంటి ఒకటి పవిత్రమును, రెండు యథార్థత, మూడు నీతి. హల్లెలూయా. ఈ మూడు మన జీవితంలో ఉంటే మన జీవితం బాగుపడుతుంది, మనము మన కుటుంబం బాగుపడుతుంది, మన ఇల్లు బాగుపడుతుంది. దేవుడు మన కుటుంబాన్ని మన ఇంటిని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అప్పుడు మన ఇంటికి రక్షణ వస్తుంది. దేవుడు అంటున్నాడు కదా, నేడును నీవును అబ్రహాము కుమారుడివే, నేడు ఇంటికి రక్షణ వచ్చింది. ఆ మాట ఎవరు చెప్తారు? యేసు ప్రభు జక్కయ్యతో చెప్తాడు. జక్కయ్యతో ఎందుకు యేసు ప్రభు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, జక్కయ్య ఇంటికి వెళ్ళాడు. వెళ్ళాడు కాబట్టి అక్కడ పరిచయం వచ్చింది కాబట్టి అక్కడ ఆ మాట చెప్తాను. ఎందుకంటే తన పాపం నుంచి వచ్చింది కాదు. మనం చదువుకున్న ముప్పై రెండో కీర్తనలు అందుకు మాట చెప్తాను. ప్రతి ఒక్కరి పాపములో పాపములో ఒప్పుకోవాలి. అందుకే చదివి చెప్పాను. శుద్ధి కీర్తన చదివినప్పుడు కీర్తన చదివినప్పుడు అందరూ జాగ్రత్తగా వినండి, మధ్యలో మీకు అడగలుగుతాను. ఎవరు ప్రతి ఒక్కరు వారి వారి పాపములు ఒప్పుకొని ఒప్పుకొని విడిచిపెట్టాలి. హల్లెలూయా. అప్పుడు మనం దేవుని దగ్గర మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. ఇరవై ఎనిమిదో కీర్తన పద్దెనిమిదో వచనం, సారీ పదమూడు, ఇరవై ఎనిమిది పదమూడు.
ఇరవై తొమ్మిది తొమ్మిది ఉన్నాయి.
క్షమ.
సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు.
అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు.
అతిక్రమము దాచిపెట్టేవాడు ఎప్పుడు వర్ధిల్లడు. మనసులోని కపటం ఉంచుకొని, ఆ మాట కూడా ఉంది ముప్పై రెండు కీర్తనలు. ఆత్మలో కపటం ఉండకూడదు. ఆత్మ ఆత్మలో మనసులో కపటం ఉండకూడదు. యథార్థంగా యథార్థ హృదయం కలిగి. ఎవరికి యథార్థత? దేవుని దగ్గర నువ్వు ఏ విధంగా ఉన్నావో దేవుడికి తెలియాలి, దేవుడి గురించి నీకు తెలియాలి. హల్లెలూయా. మనుషుల యథార్థత మనకు అవసరం లేదు, ఒకరికి నమ్మించినట్టు అవసరము మనకి లేదు. దేవుడికి నువ్వు యథార్థంగా ఉన్నావు లేదు, దేవుడికి తెలియాలి, నీకు తెలియాలి. ఒకవేళ అది నీ అంతరాత్మ, నువ్వు దేవుని దగ్గర సరిగ్గా లేవని ఒక నీ అంతరాత్మ చెప్పినట్లయితే నువ్వు దానికి లోబడాలి. లోబడి దేవుని దగ్గర ఒప్పుకో, ప్రభు నాలో మార్పు లేదంటే మార్పు అనుగ్రహించు ప్రభు, నా జ్ఞానం లేదు ప్రభు జ్ఞానం దయచేయండి, నాలో తగ్గింపు జీవితం లేదు ప్రభు తగ్గింపు జీవితం అనుగ్రహించండి, నాలో మారు మనసు లేదు ప్రభు మారు మనసు అనుగ్రహించండి, మరి నాలోనే మరి నా మనసుకి లంగరు వలె ఉండు ప్రభు. లంగరు తెలుసా నీకు? బోట్లు ఉంటాయి సముద్రంలో, వాళ్ళు వాటలు ఉంటాయి కదా, ఆ వాటికి లంగరు ఉంటుంది. లంగరు అయితే అది ఇక్కడ పడిస్తే భూమికి ఇలాగా నాటిపోతుంది అనమాట. మరి వాటిని కదలలేవు. అర్థమైందా? అలాగే మన మా మనసును మన మనసు పరిపరి విధములుగా పరుగులెడుతూ ఉంటుంది. ఒక తిన్నగా నిలబడదు, నిలకడగా నిలబడదు. అందుకే టీవీ ఒక పాట పాడి మన మన మనసులో ఏంటంటే చంచల హృదయం. ఏంటిది? చంచల హృదయం అంటే ఇది సంచరిస్తుంది, ఎక్కడ తిరుగుతుంటుంది, ఎక్కడ నిలబడదు, స్థిరముగా ఉండదు, ఒక ఆలోచన ఉండదు, రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. దాన్ని పురుషుగా పెట్టలేదు ప్రభు, నా ఆత్మకు లంగరు వల్ల ఉండు తండ్రి, నువ్వు నా ఆత్మ కాపలా ఉండు ప్రభు అని మన ఆత్మలో పాపము లేకుండా మనం చూసుకోవాలి, దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. హల్లెలూయా. అతిక్రమం దాచిపెట్టేవాడు బొద్దెలుడు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు ఆ ఏం పొందుతాడు?
వర్ధిల్లడు. ఒప్పుకొని విడిచి విడిచిపెట్టువాడు కనికరం పొందును.
కనికరం పొందుతాడు. దేవుని చేత దీవించబడతాడు, దేవుని చేత ఆశీర్వదింపబడతాడు, దేవుని చేత కనికరించబడతాడు. హల్లెలూయా. అందుకే దేవుని వాక్యము మన హృదయంలో ఉండాలి. మన దేవుని మాటలు మన హృదయంలో భద్రపరచుకోవాలి. మన మైండ్లో వాటిని జాగ్రత్తగా వాటిని భద్రపరచుకోవాలి. హల్లెలూయా. అదే ఇరవై ఎనిమిది పద్దెనిమిది వచ్చింది చూసుకోండి.
యథార్థంగా ప్రవర్తించువాడు
సామెత గ్రంథం ఇరవై ఎనిమిది పద్దెనిమిది.
యథార్థంగా ప్రవర్తించువాడు రక్షింపబడును.
యథార్థంగా ప్రవర్తించేవాడు ఆ యథార్థంగా ఎవరైతే ప్రవర్తిస్తారో వారు రక్షింపబడతారు.
మూర్ఖ ప్రవర్తన గలవాడు
మూర్ఖ ప్రవర్తనగా మూర్ఖంగా ప్రవర్తిస్తారు కొంతమంది.
హఠాత్తుగా పడిపోవును.
వాళ్ళు హఠాత్తుగా పడిపోతారు. ఎప్పుడు పడిపోతారో వాళ్ళకే తెలియదు. అలా హఠాత్తుగా పడిపోతారు. ఎందుకు పడిపోతారు? ఎందుకు పడిపోతారు? ఎందుకు పడిపోతారు? హల్లెలూయా. చదవండి.
తన పొలము సేద్యం చేసుకున్న వానికి
హల్లెలూయా. సామెత గ్రంథం పద్దెనిమిది ఇరవై ఎనిమిది అధ్యాయం పద్దెనిమిది వచనం.
యథార్థంగా ప్రవర్తించువాడు రక్షింపబడును.
యథార్థంగా ఎవరైతే ప్రవర్తిస్తారో వాళ్ళు రక్షింపబడతారు, దేవుడు వారిని రక్షిస్తారు.
మూర్ఖ ప్ర మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును పడిపోవును.
హఠాత్తుగా పడిపోవును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
సరే, లాస్ట్ మాట మనం చూస్తున్నాము. మనకు మాట నాలుగు లాస్ట్ మాట చూస్తుంది. సామెతలు ఎనిమిది ఇరవై తొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది.
దేవోక్తి లేని యెడల
దేవోక్తి లేని యెడల
జనులు కట్టులేక తిరుగుదురు.
ఎవరిలోనైతే వాక్యం నిలబడదు వాళ్ళు కట్టు లేని పశువులు తిరుగుతుందో, కట్టు తెంపులు పశువులు తిరుగుతుంది. దానికి అడ్డు ఆపండు కదా, ఏ పొలంలోకైనా వెళ్ళిపోతుంది, ఎట్టినే వెళ్ళిపోతుంది. దేవోక్తి అంటే దేవునికి వాక్యము ఎవరి హృదయంలో నాటబడదు, ఎవరి హృదయంలో స్థిరపరచబడదు, వాళ్ళు ఏంటంటే స్థిరంగా స్థిరంగా ఉండరు. కట్లు కట్టలేని పశువులు తిరుగుతుందో అలాగే తిరుగుతూ ఉంటారు. అసలు దేవోక్తి
లేని యెడల జనులు కట్టులేక తిరుగుదురు.
దేవోక్తి లేని ఎడల కట్టు లేక తిరుగుతారు. వాళ్ళకి ఒక క్రమశిక్షణ ఉండదు, ఒక కట్టు అదుపు ఆపు ఉండదు, ఒక లిమిటెడ్ ఉండదు వాళ్ళకి. వాళ్ళు హెచ్చరికగా తిరుగుతుంటారు. ఎందుకు వాళ్ళకి? వాళ్ళ దేవుని వాక్యం నిలబడదు, కట్టు వాళ్ళలోనే లేదు, బంధకాలు లేవు వాళ్ళకి, దేవునికి ఆజ్ఞ వాళ్ళలోనే లేదు కాబట్టి వాళ్ళు హెచ్చరికగా ఉంటారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. సరే,
ధర్మశాస్త్రం అనుసరించువాడు ధన్యుడు.
ధర్మశాస్త్రం అనుసరించేవాడు ఆ దేవుని వాక్యం ఎవరైతే అనుసరిస్తారో, దేవుని మాట ఎవరైతే వింటారో, ఆ మాట ప్రకారం నడుచుకుంటారో వాళ్ళు ధన్యులు. ధన్యులు అనగా దీవించబడిన వారు, దేవుని చేత దీవించబడిన వారు, దేవుని చేత ఆశీర్వదింపబడిన వారు, దేవుని చేత నడిపించబడిన వారు, దేవుని చేత పోషింపబడిన వారు, దేవుని చేత రక్షింపబడిన వారు. హల్లెలూయా. ఇందుకు చాలా మంది సాక్ష్యాలు చెప్పారు. హల్లెలూయా. చాలా మంచిది. దేవుడు గొప్పవాడు, దేవుడు కార్యాలు చేస్తాడు. దేవుడు అనేక విధములుగా కార్యాలు చేస్తాడు. కాబట్టి మనం ఆ మేలు లెక్క చెప్పాలా, మనలో మనం చెప్పుకోవడం కాదు, దేవుడు తెలియని ప్రజల మధ్యన చెప్పాలంటే ఇప్పుడు కృతజ్ఞత కొరకు పెట్టి అక్కడ చెప్తే చాలామంది వింటారు. హల్లెలూయా. అప్పుడు వాళ్ళు అనేకులు మార్చి మా మారు మనసు పొందే అవకాశము ఉంటుంది. దేవునికి సాక్ష్యం అందరూ వింటారు. వాళ్ళ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేశారని వాళ్ళు చెప్పుకుంటారు. హల్లెలూయా. అది ఒక సువార్త, అది కూడా ఒక సువార్త. మన మాటలు ఇతరులు చెప్పుకుంటే మన ఊళ్ళో ఇప్పుడు సునీత మన మనవాడు పడిపోయింది అనుకో, ఊరంతా తెలిసిందా? వాళ్ళు చెప్పుకుంటే చెప్పుకోరా, అమ్మ దేవుడు కాపాడాడమ్మా, లేకపోతే చనిపోయిన మేడ మీద పడిపోయిన పెట్టి బ్రతకడం ఏంటి? మరి మన అందరికీ తెలుసు. మన ఊళ్ళో ముగ్గురు చనిపోయినారు కదా, మేడ నుండి పడిపోయిన వాడు అప్పయ్య ఒకడు, మరి మెట్ల నుండి పడిపోయిన మన సూర్యుని సూర్యనారాయణ, మరి తర్వాత ఈ బ ఇతను ఆ దుడ్డపుర వాళ్ళ తమ్ముడు బంగారు బంగారాజు గంటల మేడ మీద పడిపోయాడు కదా.
హల్లెలూయా. కనుక ప్రియులారా, ఏంటంటే మనం ఎక్కడైనా ఏదేమైనప్పుడు కూడా అమ్మ ఏది ఆపుకొని పడుకొని కూడా చచ్చిపోవచ్చు. చావుకే ఏంటి ఇంతలేదు. మన మాట చెప్పినట్టయితే మనము నీడ లాంటి వారు. యోబు గ్రంథమే మరి అదే చెప్తుంది. యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనం.
అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండున ఉండెను.
ఆ, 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 ఆ. అప్పుడు నీ స్థితి కొద్దిగా ఉండినను
తును తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు.
తుదకు తుదకు నీ స్థితి
తుదకు నీవు మహా అభివృద్ధి పొందుదువు.
ఆ మహా అభివృద్ధి పొందుతావు తర్వాత. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని దగ్గర నువ్వు మంచిగా అయితే ధైర్యం నిలబడతావా, యథార్థంగా అయితే పవిత్రంగా ఉంటావా, మంచి మనసుతో ఉంటావా. ఒక మాట చెప్పండి, దేవుడు అంటారు కదా, మంచోళ్ళకి ఎప్పుడు చెప్పండి అందరూ కూడా, మంచోళ్ళకి ఎప్పుడు చెడ్డోళ్ళకి చెడ్డే చెడే జరుగుతుంది. కనుక అది ఉన్న సోపితే ఏంటంటే మంచిదే, దేవుడు ఇచ్చిన మాట. ఎవరు మంచోళ్ళు అయితే వాళ్ళు దేవుడు ఆశీర్వదిస్తారు, వాళ్ళు దీవిస్తారు, వాళ్ళు ధన్యులు అవుతారు. ధన్యులు అంటే దీవించబడిన వాళ్ళు. హల్లెలూయా. కనుక ప్రియులారా, దేవునికి వాక్యపడ్డ వాక్యాన్ని మనం జీవించాలా. దేవునికి మనం లోబడి జీవించాలి. మనం మనము తగ్గించుకున్నట్లయితే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. దేవుడు మనల్ని అన్ని విధాలుగా హెచ్చిస్తాడు, ఒక విధంగా కాదు. ఇప్పుడు ఆశ్రయము, ధనము, ధనం విషయంలోనే ఏంటి మరి మనకు ఆరోగ్య విషయంలోనే మరి అనేక మనకి సంబంధించినటువంటి అనేక విషయంలో కూడా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. కనుక మనము అలా హెచ్చింపబడాలంటే మనము తగ్గించుకొని తగ్గించుకొని ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును కాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.